ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే. సుధీంద్ర బాబు గారి గురించి ఎప్పటికప్పుడు భక్తుల అనుభవాలు కొత్త కొత్తవి మీరు వింటూనే ఉన్నారు. చిత్రం ఏంటంటే ఇప్పటివరకు నూట ఇరవై వీడియోలు పైన చేశాను. కానీ ఏ ఒక్క వీడియోలో కూడా ఒకరి అనుభవం ఒకరు చెప్పలేదు. ఎవరికి వాళ్ళకే కొత్త అనుభవాలు. అలాగే మొన్న రీసెంట్గా చేసిన వీడియోలో ఒక ఆయన సుధీంద్ర బాబు గారికి గురువు గారు ఉన్నారని చెప్పారు. అది నేను ఎంతవరకు వినలేదు, ఎవరు చెప్పలేదు కూడా. తమిళనాడులో ఉండేవారు పామన్ గురువు గారు అని చెప్పి చెప్పారు. అది రికార్డ్ చేసినప్పటి నుంచి సరే అది అక్కడికి ఎలా ఎప్పుడు వెళ్దాం, ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాను. సరే ఆ వీడియో రెడీ చేసి ఒక సండే రోజు ఉదయం ఏడు గంటలకి అప్లోడ్ చేశాను. బాబుగారు అనుగ్రహంలో ఎలా ఉంటుందో చూడండి. ఆ వీడియో అప్లోడ్ చేసిన ఏడు ఏడు గంటలకు అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన అరగంటకి అంటే ఏడున్నరకి చెన్నై నుంచి ఒక ఆయన ఫోన్ చేశారు. ఆయన చెన్నై ఎస్బీఐలో మేనేజర్గా పనిచేస్తున్నారు, నారాయణరావు గారు అని చెప్పి. ఆయన ఫోన్ చేసి, మీ వీడియో చూశాను, నేను వన్ వీక్ బ్యాకే పామన్ గురువు గారి ఆశ్రమంకి వెళ్ళొచ్చాను, అనుకోకుండా ఇప్పుడు మీ వీడియో చూశాను, అప్పటి వరకు నాకు ఆయన గురువు గారు అని తెలియదు, మీరు ఎప్పుడన్నా కానీ వస్తే కనుక నేను తీసుకెళ్తాను అక్కడికి అని చెప్పాను. సరే అని చెప్పి ఇంకా బాబు గారి విషయం కొత్త విషయం అంటే నాకు కాళ్ళ నిలబడండి. ఒకరోజు బయలుదేరి ఒక ఆదివారం ఉదయం అక్కడికి వెళ్ళేలాగా చెన్నై వెళ్తే నారాయణరావు గారు స్టేషన్కి కారు పంపించారు. ఆ రిసీవ్ చేసుకుని వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళారు. వాళ్ళ ఇంట్లోనే ఫ్రెష్ అప్ అయ్యి అక్కడి నుంచి ఆశ్రమం తీసుకెళ్ళారు. ఆశ్రమం తీసుకెళ్ళి ఆశ్రమం అంతా వీడియో తీశాను. కాకపోతే అక్కడ ఆ రోజు కృతికా నక్షత్రం ఏదో సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైంది కాబట్టి ఆ రోజు జనం కూడా గట్టిగా ఉన్నారు ఆశ్రమానికి. అసలు ఖాళీ లేదు. పంతులు వచ్చి నలుగురు పంతులు వరకు ఉన్నారు. కానీ అందులో తెలుగు మాట్లాడే ఒక్క ఆయనే. ఆయనతో చెప్పిందాం అనుకున్నాను కానీ ఎంతసేపు ఈ గుడి ఖాళీ అయితే అవ్వట్లా. సరే మధ్యాహ్నం రెండు గంటల వరకు చూసాం కానీ జనాలు వస్తారు ఉన్నారు. ఇంకా లాభం లేక వెనక్కి తిరిగి వచ్చేసాం. మళ్ళీ నారాయణ గారి దగ్గరికి వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడే భోజనం చేసి సాయంత్రం ఆరు గంటలకు మళ్ళీ నన్ను స్టేషన్లో కారులో డ్రాప్ చేస్తారు. నిజంగా వారు ఎంత ఆప్యాయంగా చూస్తారో ఆ దంపతులు ఇద్దరు, వాళ్ళ ఆప్యాయతకి నాకు కృతజ్ఞతలు. చాలా చాలా బాగా చూశారు. ఇకపోతే బాబు గారిని నేను ప్రత్యక్షంగా చూడలేకపోయినా ఆయన అనుగ్రహాన్ని మాత్రం నేను చాలాసార్లు చూస్తాను. వీడియో ఈ వీడియోలు మొదలెట్టిన కాడి నుంచి రెండు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఏ రకంగా జరిగింది, ఏ రకంగా నన్ను అనుగ్రహించారు అనేది నేను ఒక ప్రత్యేకంగా ఒక వీడియో చేసి అది పెడతాను. అంతవరకు pamban swamy విశేషాలను చూడండి.
pamban swamy ఆశ్రమం Chennai Egmore స్టేషన్ నుంచి పదిహేను కిలోమీటర్లు దూరంలో ఉన్నటువంటి తిరువన్మయూర్ అనే చోట ఉంది ఆయన జీవ సమాధి. పాంబన్ గురువు గారికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, ఆయన తమిళనాడులోని రామేశ్వర ప్రాంతంలో పాంబన్ అనే ఊళ్ళో ఉండేవారు. ఆయన ఆయన పుట్టింది అక్కడే. అక్కడి నుంచి రావడం వల్ల pamban swamy అని పేరు వచ్చింది. సహజంగా సిద్ధులు వాళ్ళ పేర్లు చెప్పుకోరు కదా, నామరూపాలకి అతీతంగా ఉంటారు. జనం వాళ్ళ సౌలభ్యం కోసం వాళ్ళ ఊరు పేరుతోటి పిలుచుకుంటూ ఉంటారు. అయితే ఆయన అసలు పేరు అప్పావు, అది ఆయన పేరు. ఆయన తల్లిదండ్రులు సత్తప్ప పిళ్ళై, చెంగమలం. స్వామి చిన్ననాటి నుంచే తన తండ్రి దగ్గర నుంచి దేవారములు, తిరువాసకం, తమిళ వేదాలు, తిరుప్పుగల్ మొదలైన వాటిని నేర్చుకున్నారు. ఆయన పెరుగుతున్న కొద్దీ ఆయనలో భగవంతుని పట్ల భక్తి పెరిగింది. ప్రతిరోజు ఒంటరిగా కూర్చుని మురుగన్ను పూజించడం ఆయనకు అలవాటైంది. ఉన్నత విద్యను కూడా అభ్యసించారు. అయితే ఇంకా ఉన్నత విద్య కోసం అభిలషించారు, కానీ కుటుంబ పరిస్థితుల వల్ల సాధ్యం కాక తండ్రి చేస్తున్న వ్యాపారంలో సాయం చేసేవారు. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో pamban swamy వివాహం కాళీయమ్మాళ్ గారితో జరిగింది. వారికి జన్మించిన పిల్లలకు మురుగయ్య, శివజ్ఞానాంబ, కుమరగురుదాసన్ అని పేర్లు పెట్టారు. కాలం గడిచే కొద్దీ ఆయన మనసు మురుగన్ పట్ల మరింతగా మక్కువ చూపింది. గృహస్థ జీవితానికి బదులుగా సన్యాసం ఎంచుకోవాలని ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ఉండేవారు. అయితే భార్య, పిల్లలు, తల్లిదండ్రులు వంటి బాధ్యతల వల్ల సన్యాసం తీసుకోవడం సులభతరం కాలేదు. అయినప్పటికీ ఆ ఆలోచనతో ఆయన తరచూ తీర్థయాత్రలు చేస్తుండేవారు. అనేక దేవాలయాలను దర్శించి అన్ని దేవతల్లోనూ మురుగన్ రూపాన్ని భావించి పూజించేవారు.
పాంబన్ స్వాములు మురుగన్ పట్ల భక్తి రోజు రోజుకు పెరుగుతూ వచ్చింది. మాణిక్యవాచకుల్లాగా, అరుగిరినాథర్లాగా తాను కవిత్వం రచించాలని భగవంతుని వేడుకునేవారు.
ఒకరోజు తెల్లవారుజామున సూర్యోదయ సమయంలో ఆయన హృదయంలో వచ్చిన ప్రేరణతో గంగైచ చడైరి పరిత్తుమరి మಳುవంగ కరత్తిల్ తర రుద్రంగ అని ప్రారంభమయ్యే పద్యాన్ని రాశారు. అదే ఆయన మొదటి కవిత. ఆ తరువాత మురుగన్ మీద అనేక భక్తి గీతాలు రచించారు. ఆ కవితలను చదివిన వారి కుటుంబ మిత్రుడు సేవుకిరిరాయర్ ఎంతో ప్రశంసించారు. ఆయన గురువైన మునియాండి పిళ్ళై కూడా మరిన్ని కవితలు రాయమని ప్రోత్సహించారు. మురుగన్ భక్తుడైన పాంబన్ స్వాములకు ఉపదేశం ఇవ్వాలని సేవుకిరిరాయర్ అనుకున్నారు. ఒక మంచి రోజున రామేశ్వరం సముద్ర తీరానికి తీసుకెళ్లి సూర్యోదయ సమయంలో ఆయన చెవిలో మురుగన్ షడాక్షర మంత్రాన్ని మూడుసార్లు జపించారు. ఆ దినం నుంచి
స్వాములు ఎప్పుడు ఆ మంత్రాన్ని జపిస్తూ మురుగన్ ధ్యానంలో మునిగిపోయారు. గురువు సలహా ప్రకారం తమిళం, ఆంగ్లం మాత్రమే కాక సంస్కృతాన్ని కూడా నేర్చుకుని వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు అన్నీ లోతుగా అధ్యయనం చేశారు. రోజు రోజుకు ఆయన ఆధ్యాత్మిక శక్తి పెరుగుతూ వస్తుంది. అనేక మంది తమ పిల్లలను ఆయన వద్దకు తీసుకొచ్చి ఆశీర్వాదం తీసుకునేవారు. ఆయన మురుగన్ మంత్రాన్ని జపిస్తూ తిరునీరు ఇచ్చిన వెంటనే పిల్లల వ్యాధులు తగ్గేవి. అందుచేత ప్రజలు ఆయనను పాంబన్ స్వాములు అని ప్రేమతో పిలిచేవారు. అప్పటి నుంచి అప్పావు పిళ్ళై అనే పేరు మాయమై పాంబన్ స్వాములు అనే పేరు స్థిరమైంది.
ఒకరోజు సన్యాసం కోసం కుటుంబానికి చెప్పకుండా palani వెళ్ళాలని పాంబన్ స్వాములు సిద్ధమయ్యారు. ఎదురింట్లో ఉన్న అంగముత్తు పిళ్ళై ఆయనను మీ సన్యాస సంకల్పం మురుగన్ ఆజ్ఞేనా అని అడగ్గా ఏదో ధ్యాసలో అవును అని సమాధానం చెప్పారు. ఆ సాయంత్రం మేడ మీద ధ్యానంలో కూర్చుని ఉండగా మురుగన్ రూపం కోపంతో ప్రత్యక్షమై, నేను అనుమతి ఇచ్చినా అని ఎందుకు అబద్ధం చెప్పావు? ఇకపై నేను చెప్పే వరకు palani రావద్దు అని గట్టిగా హెచ్చరించి అదృశ్యమయ్యారు. ఆ రోజు నుంచి మురుగన్ అనుమతి ఇవ్వకపోవడంతో ఆయన జీవితాంతం palani వెళ్ళలేకపోయారు. కానీ అదే మురుగన్ తరువాత kanchi కుమరకోట ఆలయానికి స్వయంగా రథసారథిగా రూపం ధరించి ఆయనను తీసుకెళ్ళాడు. జీవితంలో అన్ని కష్టాల నుంచి ఆయన్ను రక్షించారు. స్వామి చిదంబర క్షేత్రాన్ని దర్శించి అక్కడ అంబలనర్తనాన్ని దర్శించారు. తరువాత కుంభకోణం, స్వామిమలై, తిరునెల్వేలి, Papanasam, కుట్టాలం, పోతిగైమలై, తూత్తుక్కుడి, మదురై, కుంద్రక్కుడి, విరాలిమలై వంటి పుణ్యక్షేత్రాలను దర్శించి తిరిగి చెన్నై చేరుకున్నారు. తర్వాత ఉత్తర భారత యాత్రకు బయలుదేరి visakhapatnam, kalakattha, కాశీ, gaya, పూరి, అయోధ్య, మధుర, త్రివేణి సంగమం మొదలైన పుణ్యక్షేత్రాలను దర్శించారు.
కాశీక్షేత్రంలో కుమరగురుపరర్ స్థాపించిన కుమారస్వామి మఠంలో కొంతకాలం ఉన్నారు. అప్పటి వరకు పాంబన్ స్వాములు తెల్లని వస్త్రాలనే ధరించేవారు. అక్కడ వారికి సన్యాసులు ధరించే కాషాయ వస్త్రం ఇచ్చారు. దానిని మురుగన్ ఆజ్ఞగా కుమరగురుపర ఆశీర్వాదంగా భావించి స్వీకరించారు. అప్పటి నుండి ఆయన కాషాయ వస్త్రం ధరించి సన్యాసిగా జీవించారు.